A P deputy C M Pawan Kalyan కు బెదిరింపు కాల్స్ పై దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు. పవన్ కళ్యాణ్ పేషీకి ఎన్టీఆర్ జిల్లా తిరుమూరు తిరువూరు చెందిన మల్లికార్జునరావు అనే వ్యక్తి సెల్ ఫోన్ నుంచి కాల్స్ వచ్చాయని పోలీసులు తేల్చారు. విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం వద్ద టవర్ నుంచి కాల్స్ వచ్చినట్లు తేలింది. నగర commissioner Rajasekhar Babu, task force, special branch, law and order విభాగాలకు చెందిన పోలీసులతో నాలుగు బృందాలను ఏర్పాటు చేశారు. ఆగ మేఘాలపై గాలింపు చేపట్టిన ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడంతో ఎక్కడ ఉన్నది గుర్తించడం కష్టంగా మారింది. విజయవాడతో పాటు తిరువూరులోనూ గాలింపు సాగుతుంది. A P deputy C M Pawan కళ్యాణ్ను చంపేస్తామంటూ ఓ ఆగంతకుడు ఆయన పేషీకి ఫోన్ కాల్ చేయడంతో పాటు సందేశాలు కూడా పంపించడం కలకలం సృష్టించింది. మొన్న రాత్రి, నిన్న ఉదయం కూడా పదే పదే కాల్స్ వచ్చాయి. అభ్యంతరకర భాషలో హెచ్చరిస్తూ సందేశాలు పంపించాడు. బెదిరింపుల కాల్స్, సందేశాల గురించి పేషీలోని సిబ్బంది పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లారు. అనంతరం ఈ విషయాన్ని పోలీసు ఉన్నతాధికారులు వివరించారు. దీంతో పోలీసులు ఉరుకులు పరుగులు పెడుతూ ఆ వ్యక్తి కోసం విజయవాడ నగరంలో సాయంత్రం నుంచి అన్వేషణ ప్రారంభించారు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడంతో సోమవారం రాత్రి వరకు ఆచూకీ లభించలేదు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రమేష్ అందిస్తారు. రమేష్,
అనుష, ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు నిన్న బెదిరింపు కాల్స్ వచ్చాయి. అంతేకాకుండా అసభ్యకరమైనటువంటి మెసేజ్లు కూడా పవన్ కళ్యాణ్ పేషికి వచ్చినటువంటి నేపథ్యంలో ఈ అంశాన్ని నిన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకువెళ్లారు. ఈ నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించి హోంమంత్రి అనిత కూడా ఆ ఈ బెదిరింపు కాల్స్ కు సంబంధించి విచారణ చేపట్టాలంటూ పోలీసు ఉన్నతాధికారులను ఆదేశించడం జరిగింది. గతంలో హోంమంత్రి అనితకు సైతం ఇదే రకమైనటువంటి బెదిరింపు కాల్స్ వచ్చినటువంటి నేపథ్యంలో ఆ బెదిరింపు కాల్స్ వచ్చినటువంటి నెంబర్ ని పోలీసులు గుర్తించడం జరిగింది. ఈ నెంబర్ నుంచే గతంలో ఆ హోంమంత్రి అనితకు కూడా బెదిరింపు కాల్స్ వచ్చినట్టు పోలీసులు నిర్ధారణకు రావడం జరిగింది. అయితే ఈ ఫోన్ నెంబర్ ఎవరిది, ఇతను ఎక్కడ ఉంటారు అనే అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో పోలీసులు విచారణ జరుపుతున్నటువంటి సందర్భంలో కొన్ని కీలక అంశాలు అయితే బయటకు వచ్చినట్టు తెలుస్తుంది. నిన్న ఏదైతే డిప్యూటీ సీఎం పేషీకి బెదిరింపు కాల్స్ రావడం జరిగిందో ఆ కాల్స్ ఆ చేసినటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ కు సంబంధించి మల్లికార్జునరావు అనే పేరు మీద ఆ నెంబరు రిజిస్టర్ అయి ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఈ మల్లికార్జునరావు ఎవరు, ఎక్కడ ఉంటారనే అంశాలకు సంబంధించి పోలీసు ఉన్నతాధికారులు విచారణ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మల్లికార్జునరావు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పరారీలో ఉన్నట్టయితే తెలుస్తుంది. అయితే మల్లికార్జునరావు ప్రధానంగా తిరువూరు పట్టణంలోని వైద్య దంపతులకు బంధువని తేలింది. అతనుకు చెడు వ్యసనాలకు బానిస కావడంతో కుటుంబ సభ్యులు కూడా అతన్ని దూరం పెడుతున్నట్టు తెలుస్తుంది. తరచుగా అతను తిరువూరు పట్టణానికి వచ్చి వెళ్తూ ఉంటారని కూడా పోలీసులు ప్రాథమిక విచారణ వెల్లడైంది. అయితే నెల్లూరు జిల్లాలోనే అతను నివాసం ఉంటాడని, ఇక్కడకు అప్పుడప్పుడు వచ్చి వెళ్తాడనే అంశాన్ని మాత్రమే పోలీసులు గుర్తించడం జరిగింది. ఇప్పటి వరకైతే మల్లికార్జునరావు ఎక్కడ ఉన్నాడు అనే అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో పోలీసులు కూడా స్పష్టత రాలేదు. నిన్న ఏదైతే డిప్యూటీ సీఎం పేషీకి బెదిరింపు కాల్స్ రావడం జరిగిందో ఆ ఆ లొకేషన్ కూడా పోలీసులు ట్రేస్ చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళినటువంటి సందర్భంలో మల్లికార్జునరావు ఫోన్ ను స్విచ్ ఆఫ్ చేయడంతో పాటు అక్కడి నుంచి పరారనేట్టు కూడా తెలుస్తుంది. మొత్తంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తో పాటు హోంమంత్రికి గతంలో ఎలాంటి బెదిరింపు కాల్స్ ఒకే నెంబర్ నుంచి వచ్చినటువంటి నేపథ్యంలో మల్లికార్జునరావుని పట్టుకునేందుకు పోలీసులు అయితే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక మల్లికార్జునరావు బెదిరింపు కాల్స్ వెనుక ఉన్నటువంటి ఉద్దేశం ఏంటి? ఎవరైనా ఉద్దేశపూర్వకంగా ఎలాంటి బెదిరింపు కాల్స్ చేస్తున్నారా, లేదంటే మల్లికార్జునరావు చెడు వ్యసనాలకు బానిసైనటువంటి నేపథ్యంలోనే ఇలాంటి పనులు చేస్తూ ఉన్నారనే అంశానికి సంబంధించి పోలీసులు పూర్తి స్థాయిలో దృష్టి పెట్టినటువంటి పరిస్థితి ఉంది. మల్లికార్జునరావుని అదుపులోకి తీసుకున్న తర్వాత దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఆ తెలిసే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే ఆ మల్లికార్జునరావు ఎక్కడున్నారనే అంశానికి సంబంధించి పోలీసులు విచారణ చేస్తున్నారు. అతన్ని పట్టుకునేందుకు గాలింపు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అనుష.
Right Ramesh, thank you.